మచిలీపట్నం పార్లమెంటు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూహం మార్చారు. ఇంతకుముందు మచిలీపట్నం పార్లమెంటు ఇన్ఛార్జ్గా అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ను నియమించి అవనిగడ్డ నుండి దేశంలోనే ప్రముఖ క్యాన్సర్ వైద్యుడిగా పేరున్న సింహాద్రి చంద్రశేఖర్ పేరును వైసీపీ ప్రకటించింది. అయితే తాజాగా తన వ్యూహాన్ని మార్చుకున్న వైసీపీ అవనిగడ్డకు మళ్ళీ సింహాద్రి రమేష్నే ఇన్ఛార్జిగా నియమించుకుంటూ సింహాద్రి చంద్రశేఖర్ గారిని మచిలీపట్నం ఎంపీ నియోజకవర్గానికి ప్రకటించారు. ఎంపీ ఇన్ఛార్జిగా, అంటే నెక్స్ట్ ఎంపీగా ఆయన పోటీ చేయబోతున్నారు. ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత సింహాద్రి చంద్రశేఖరరావు మచిలీపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తాను అని చెప్పి ఆయన ఓకే చెప్పిన తర్వాత ఈ విషయాన్ని మచిలీపట్నం ఎమ్మెల్యే మాజీ మంత్రి పేర్ని నాని గారు అధికారికంగా ప్రకటించారు. సో తను మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తే తనకు చాలా బాగా పేరుంది కాబట్టి వాళ్ళ నాన్నగారికి ఈ దివిసీమలో, ఈ ఏరియాలో ఒక నీతి నిజాయితీతో సేవ చేసినటువంటి రాజకీయ నాయకుడిగా పేరుంది కాబట్టి సింహాద్రి చంద్రశేఖర్ గారి వాళ్ళ తండ్రి గారు సింహాద్రి సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి తొంభై తొమ్మిది మధ్య మూడు సార్లు ఎమ్మెల్యేగా మినిస్టర్గా పనిచేశారు. చాలా నిజాయితీపరుడని పేరుంది, ధర్మాదాయ శాఖ మినిస్ట్రీ చేశారు. అండ్ వాళ్ళ కుమారుడే సింహాద్రి చంద్రశేఖర్ దేశంలోనే పేరెన్నికగన్న క్యాన్సర్ నిపుణుల్లో ఈయన ఒకరు. తనను ప్రత్యక్ష రాజకీయాలకు తీసుకురావడం కోసం గత రెండు మూడు ఎలక్షన్స్ నుంచి అయితే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నా, అన్ని పార్టీలు ఆయన కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా ఆయన అయితే ప్రత్యక్ష ఎన్నికల్లోకి రాలేదు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మచిలీపట్నం ఎంపీగా ప్రత్యక్ష ఎన్నికల బరిలో దిగబోతూ ఉన్నారు. సో తను పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ ఆ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల మీద ఉంటుంది అని చెప్పి వైసీపీ భావిస్తూ ఉంది. సో మచిలీపట్నం ఎంపీగా తానే సరైన అభ్యర్థి అని చెప్పిన తర్వాత అవనిగడ్డ మచిలీ మచిలీపట్నం అనేది స్వాప్ చేశారు. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అయితే మార్చారు. సరే, తప్పదు, రాజకీయాల్లో వ్యూహాలు ప్రధానం కాబట్టి ప్రత్యర్థుల ఆలోచనలకు అనుగుణంగా ప్రత్యర్థుల ఆలోచనలను బ్రేక్ చేసే విధంగా కూడా ఇటువైపు పార్టీల వాళ్ళు కూడా డెఫినెట్లీ వ్యూహాలు అనేటివి ఉంటాయి. So on the same basis మరికొన్ని చోట్ల కూడా మార్పు చేర్పులు జరగచ్చు అని చెప్పి అయితే ప్రస్తుతానికి అనిపిస్తూ ఉంది. సరే చూద్దాం, షెడ్యూల్ వచ్చి నోటిఫికేషన్ వచ్చి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమై ముగిసేంతవరకు అన్ని పార్టీల్లోనూ ఏమేం మార్పులు చోటు చేసుకుంటాయి అని.